ఆ, నన్ను ప్రేమతో ఆహ్వానించిన nehemiah గారికి, ప్రతిభ అమ్మగారికి ప్రభుపేట వందనాలు. ప్రైజ్లా. అమ్మగారు నన్ను ఆహ్వానించలేదు అంటుంది. అలాగే హల్లెలూయా. మంచిది, చూద్దాము. ఆ, కీర్తనల గ్రంథం నలభై నూట నలభై నాలుగో కీర్తన. దయచేసి ఇక్కడ ఎవరైనా ఆ బైబిల్లో కలిగిన వారుంటే ఎవరైనా ఒకరు చదివి సహకరించండి. నూట నలభై నాలుగో కీర్తన, దావీదు రాస్తున్నటువంటి కీర్తన. ఆ పన్నెండో వచనం మాత్రం చదవండి.
బాధింపబడు వారి పక్షమున
మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దావీదు ఒక సిచ్యువేషన్ లో ఈ కీర్తన రాస్తున్నాడు. ఎలాగూ అనంటే, తాను బహుగా దీవించబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత, తన యొక్క రాజ్యము, తన యొక్క కుటుంబము క్షేమ స్థితిలోకి వచ్చిన తర్వాత, లేదా తన యొక్క రాజ్యము, తన యొక్క సైన్యము నలుదిక్కుల క్షేమ స్థితిలో వచ్చిన తర్వాత దావీదు రాజు, దావీదు మహారాజు అంటున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, తన యొక్క దేశమును గురించి, తన యొక్క ప్రజలను గురించి, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారంట. దేవునికి స్తోత్రం. ఎదిగిన మొక్కలు, ఎదిగిన మొక్కల వలె. చూడండి, తన కుమారులని దావీదు మొక్కలతో పోలుస్తున్నాడు. చూడండి, మనము చెట్టును నాటిన తర్వాత ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అయినాక అది కాపు కాసే ముందు ఆ చెట్టును గనక మనం పరిశీలిస్తే చాలా ఆకులతోటి కొమ్మలతోటి చాలా అందంగా కనపడుతుంది. అంటే యవ్వనంలో ఉన్నటువంటి చెట్టు చాలా బ్యూటిఫుల్ గా కాపాడుతుంది. కింద నుంచి పైదాకా చాలా చోట ముచ్చటగా ఆ చెట్టు ఉంటది. దావీదు పోలుస్తున్నాడు, మా కుమారులు యవన కాలం మంది ఎలా ఉన్నారంటే ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒక చెట్టు ఎదగటానికి కొంతకాలం నీళ్లు పోస్తాం, కొంతకాలం ఎరువు వేస్తాం. ఒక చెట్టు యవనంకి వచ్చిన తర్వాత దానికి ఎటువంటి ఎరువు వేయం, ఎటువంటి నీళ్లు పోయం. హల్లెలూయా. ఎందుకంటే దానంతటికదే భూమిలో నుండి తేమను, భూమిలో నుండి దానికి కావలసినటువంటి ఆ యొక్క బలాన్ని తీసుకుంటూ ఉంటది భూమి నుండి. దావీదు అంటున్నాడు, మా కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. ఎదిగిన మొక్కల వలె అంటే ఇక వారు ఫలించటానికి సిద్ధంగా ఉన్నారు, వారు అభివృద్ధి చెందటానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఎదిగిన మొక్క మనం పైనుండి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అది భూమిలో నుండి తేమను తీసుకొని, భూమిలో నుండి వేర్ల ద్వారా బలమును తీసుకొని అది ఎదుగుతూ ఉంటది, ఫలిస్తూ ఉంటది. అంటే దావీదు అంటున్నటువంటి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా యవ్వన బిడ్డలు దేవునితో కనెక్ట్ చేయబడి ఉన్నారు. హల్లెలూయా. అంతే కదండి, దేవునితో కనెక్ట్ చేయబడి ఉన్నారు, దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉన్నారు. యవనస్తులుగా వారు దేవుని యొక్క దయలో ఎదుగుతూ ఉన్నారు. ఆమేన్. ఇంక కింద ఏమన్నాడు చూడండి, కింద లైన్లో, మా కుమార్తెలైతే నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. ఒక పట్టణం ఉంటే ఆ పట్టణం యొక్క ఎంట్రన్స్ లో ఒక ఆర్చ్ ఉంటది. మూల కంబం అంటే ఒక స్తంభములు, అటొకటి ఇటొకటి పెద్ద స్తంభములు ఉంటాయి. ఆ ఆర్చి పైన ఒక welcome పలుకుచున్నట్లుగా బోర్డు పెడతారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం రాజుల గ్రంథాలు చదివినట్లయితే ఆ యొక్క పట్టణ ప్రాకారపు గవిని అంటాం, తలుపులు అంటాం, లేకపోతే ఆ యొక్క ద్వారం గేటు అంటాం. హల్లెలూయా. సో ఈ గేటు నిలబడాలన్నా, ఆ యొక్క పట్టణానికి క్షేమముగా ఉండాలన్నా ఆ యొక్క ప్రాకారంలో మొదటిగా మెయిన్గా మూల కంబాలు రెండు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆ మూల కంబాలు అంటాం మనమైతే, పిల్లర్స్ అంటాం, లేకపోతే పోల్స్ అంటాం, లేకపోతే స్తంభాలు అంటాం. ఈ యొక్క దావీదు వర్ణిస్తున్నటువంటి వారి యవ్వన బిడ్డలు ఎలా ఉన్నారంటే, ఆడపిల్లలు ఆ పట్టణము యొక్క మూల కంబముల వలె ఉన్నారంట. దేవునికి స్తోత్రం. అంటే ఎంత ఎదిగిన స్థితిలో ఉన్నారు, ఎంత ఆశీర్వాదకరమైన స్థితిలో ఉన్నారో చూడండి. ఎందుకు వాళ్ళు అంత ఆశీర్వాదకరమైన స్థితిలో ఉన్నారు అంటే ఒకటే కారణం. హల్లెలూయా. దావీదు రాజు చెప్తున్నాడు, వారి బిడ్డల గురించి, వారి కుమారుల గురించి మేము ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నామంటున్నారు, మేము దీవించబడిన స్థితిలో ఉన్నామంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆ యొక్క రాజ్యాన్ని, ఆ పట్టణాన్ని ఆశీర్వదించారు. చూడండి, నూట పదిహేనవ కీర్తనలో కూడా దావీదు ఇలాగూ ప్రార్థన చేస్తాడు. ఏమనంటే పదమూడవ వచనం చూడండి. ఆ ఆ చూసారా అండి? పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయ భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొంది. ఆశీర్వాదం అనేది దేవుడు ఎక్కడ లింక్ చేశాడయ్యా అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటాన్ని దగ్గర లింక్ చేశాడు ఆశీర్వాదాన్ని. హల్లెలూయా.
ఊరకనే ఆశీర్వాదం వస్తుందా? ఇందాక ఇస్సాక్ గారు సాక్ష్యం చెప్పారు, నేను దేవుణ్ణి నమ్ముకో ముందు మాకు గుడిసుంది అన్నాడు. దాన్ని హైలైట్ చేయలేదు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే మొదటగా పాప జీవితం, రోత జీవితం పోయిద్ది అన్నాడు. హల్లెలూయా. నిజమే దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్ముకోవటాన్ని బట్టి లేదా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటాన్ని బట్టి తన జీవితం మొదటిగా సరిచేయబడుద్ది. మనం ఆశీర్వదించబడాలి అంటే మొట్టమొదటి మనం ఎక్కడ కనెక్ట్ చేయబడాలి అంటే దేవుని యందు భయభక్తుల దగ్గర మనం కనెక్ట్ చేయబడాలి, లేదా దేవునికి మనల్ని మనము సమర్పించుకోవాలి, లోబడాలి. ఎందుకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా నీ జీవితాన్ని దేవునికి ఇష్టంగా మలుచుకోలేదు ఎవరము కానీ. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఆశీర్వదించబడటానికి కారణం ఏంటంటే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. పన్నెండవ వచనం చూస్తే ఇదే నూట పదిహేనో కీర్తనలో ఆయన అంటాడు, యెహోవా మమ్మును మరిచిపోలేదు. Praise the lord. దేవుడు మనల్ని మర్చిపోడండి. ఎప్పుడు దేవుడు తనను నమ్మిన వారిని ఆయన మరిచిపోడు. ఇస్సాక్ గారు అంటూ మాట అంటాడు, ఎన్నో శ్రమలు మేము అనుభవించాం, ఎన్నో కష్టాలు అనుభవించామన్నారు. దేవుణ్ణి నమ్ముకుంటే రావంటే వస్తాయి, కానీ అవి మన మంచికే. హల్లెలూయా. ఇప్పుడు నీకు నీకు రోగం వచ్చింది లేదా జ్వరం వచ్చింది, ఇంజెక్షన్ వేస్తే తగ్గిపోయింది, అయ్యో నాకు నొప్పి వస్తుందంటే రోగం పోయిద్దా? కొన్ని శ్రమలు కొన్ని కష్టాలు దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అని అంటే మనల్ని మరింత ఎక్కువగా దేవునికి దగ్గర చేయటానికే. దేవుని స్తోత్ర. లేకపోతే అసలు కష్టాలు శ్రమలు దేవుడు మన జీవితంలో అనుమతించకపోతే మనం ఈ దారిలో వెళ్ళవలసింది, భయభక్తులు కలిగిన మార్గంలో వెళ్ళవలసిన మనం ఏం చేస్తాం తెలుసా? విచ్చలవిడి దారిలో, విశాల మార్గంలో వెళ్ళిపోతాం. అందుకోసమనే దేవుడు మనల్ని సరిచేయటానికి, ఆయనతో సరైన మార్గంలో నడవటానికి కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవుడు మమ్మల్ని, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. హల్లెలూయా. ఆశీర్వదించేది ఎవరండి? దేవుడే, దేవుడే. మనం అనుకుంటాం ఉదయం సాయంత్రం రాత్రి హలో, ఎంత ప్రయాసపడినా దేవుని ఆశీర్వాదం మన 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 జీవితంలో లేకపోతే అంత చిల్లుబడ్డ సంచిలో వేసినట్లుగానే ఉంటది మన ప్రయాస అంతా. నేను నేను ఓన్లీ డబ్బుల గురించే మాట్లాడట్లేదు. నువ్వేదైతే తలంచావో, ఏదైతే ఊహించావో, ఏమైతే ప్రణాళిక, నా జీవితం, నా కుటుంబం, నా బిడ్డలు ఇలా ఉండాలని నీవు ఒక ప్రణాళిక, ఒక ఆలోచన, నీకంటూ ఒక తలంపు కలిగి ఉన్నావో అవి సఫలతలోనికి రావాలి అనంటే దేవుని ఆశీర్వాదం మన జీవితంలో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సామెతల గ్రంథం పదో అధ్యాయం అనుకుంటా, పంతొమ్మిదో వచనంలో లేదా ఇరవై పదో అధ్యాయం చూడండి, ఇరవై రెండో వచనం. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. యెహోవా ఆశీర్వాదము ఏమిస్తదంట? ఐశ్వర్యం అనేది అది చాలా ఉన్నతమైనటువంటి పదం. మనం ఒక రెండు లక్షలు ఒక పది లక్షలు కలిగి ఉన్నామనే పదం వేరు, కానీ ఐశ్వర్యం అనేది వేరు. ఈ ఐశ్వర్యం అనేది దే కేవలము దేవుని ఆశీర్వాదాన్ని బట్టే మన జీవితంలోకి వస్తది. హల్లెలూయా. ఈ ఐశ్వర్యం అనేది ఒక వ్యక్తి దేవుని ద్వారా ఈ ఆశీర్వాదం పొందుకుంటే అతడు ఒక పుల్ల ఇలా తీసి అలా వేసినా అది అతనికి దీవెనకరంగా మార్చబడుద్ది. ఆమె ఒక ఆ వ్యక్తి ఏ పని చేసినా కానీ నూటికి నూరు శాతం దేవుడు ఆ పనిని అభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఐశ్వర్యం ఆ వ్యక్తి జీవితంలో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు, ఏంట్రా బాబు ఈ ఏం చేసినా కానీ అన్ని సక్సెస్ అయిపోతున్నాయి, ఏది చేసినా కానీ వృద్ధిలోకి వస్తున్నాడేంటి ఇస్సాకు? హల్లెలూయా. రీజన్ ఏంటో తెలుసా? అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఏ వ్యక్తి అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుని ఐశ్వర్యం ఆ కుటుంబంలో నివాసం చేస్తది. హల్లెలూయా. ఇది పొందుకోవాలి అంటే మొదట మనం దేవుని యందు భయభక్తులు ఆ స్థాయిలో కనెక్ట్ చేయబడాలి. Praise the lord, హల్లెలూయా. అక్కడ కనెక్ట్ చేయబడ్డప్పుడే మనం ఏదైతే చేస్తామో అది ఆశీర్వాదంలోనికి వస్తుంది. మీకు తెలుసా, ఎంతో మంది తార జువ వలె ఎదుగుతారు, వెలుగుతూ ఉంటారు, కానీ వారి ఆస్తి ఐశ్వర్యం నిలబడుద్దా అంటే నిలబడదు. కారణం ఏంటంటే వారు వారు దేవుని యందు భయభక్తులు లేరు కాబట్టి, వారు దేవుడు తమకు తోడై లేరు కాబట్టి, వారు కష్టపడింది అనుకున్నది ఏదైతే ఉంటుందో అది స్థిర స్థిరకారము నిలువబడి ఉండదు. దానికి కూడా నేను ఆధారం చూపిస్తా. హల్లెలూయా. అందుకే దేవుడు అంటే ఎవడు కూడా తనకు కలిగి ఉన్న దాన్ని బట్టి అతిశయపడొద్దు అంటాడు. ఎవరు కూడా తమకు కలిగి ఉన్న ఆస్తిని బట్టి గర్వించొద్దు అంటాడు. మనము అతిశయపడవలసిన దేవుడు దేన్ని బట్టి అంటే మన దేవుడైన యెహోవా నామమును బట్టి, మనకు దేవుడిచ్చినటువంటి రక్షణను బట్టి మనం అతిశయపడాలి. హల్లెలూయా. ఇంక ఇక్కడ ఏమన్నాడు చూడండి, పద్నాలుగో వచనం, యెహోవా మమ్మును మా పిల్లలను వృద్ధి పొందించును. నూట పదిహేనో కీర్తన పద్నాలుగో వచనం ఏమంటున్నాడండి? యెహోవా మమ్మును మా పిల్లలను వృద్ధి పొందించును. దేవునికి స్తోత్రం. మీరు అనుకోవచ్చు, ఇదిగో నేను ఒక్కరిని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా కాబట్టి నా కాలములోనే నేను వృద్ధి పొందుతా, నా కాలములోనే నేను ఆశీర్వదించబడతా, నా కాలములోనే నేను అన్ని సంపాదించుకుంటా అంటే అలా కాదు. దేవుడు ఏమన్నారు తెలుసా? ఇక్కడ ఒక భక్తుడు ఏమన్నాడు తెలుసా? యెహోవా మమ్మును మా పిల్లలను వృద్ధి పొందించును.
ద్వితీయ ద్వితీయోపదేశ కాండంలో ఆయన కరుణంట, ఆయన దయంట వెయ్యి తరముల వరకు ఉంటుందంట. ఎన్ని తరములు? వెయ్యి తరములు. అందుకేనండి కుటుంబంలో మొదటి వ్యక్తులు దేవుని యందు భయభక్తులు కలిగిన వారైతే తల్లిదండ్రులు, వారిని బట్టి వెయ్యి తరాలు దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే మమ్మును మా పిల్లలను దేవుడు వృద్ధి పొందిస్తాడు. అంటే తరతరాలు ఆశీర్వాదంతోటే దేవుడు నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, సమూయేలు రెండవ గ్రంథంలో ఇక్కడ కూడా దావీదు అంటున్నాడు. ఏమని అంటున్నాడు అంటే ఏడో అధ్యాయంలో ఇరవై ఏడో వచనం చదవండి. ఆ ఇశ్రాయేలీల దేవా, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడనైన, అంటే దావీదు అంటున్నాడు, నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను.
సైన్యములకు అధిపతి యెహోవా సంతానం కలగజేయుదునని నీవు నీ దాసుడనైనా నాకు తెలియపరిచితివి కనుక ఇలాగున నీతో మనవి నీ దాసుడునైనా ధైర్యము కలిగెను.
హల్లెలూయా. ఇరవై ఎనిమిదో వచనం చూడండి అందరూ. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడు గనక నీ మాట సత్యము.
మేలు దయచేయదు సత్యము.
హల్లెలూయా. చూసారా అండి, ఒక్కసారి గనక నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు మాట ఇస్తే నీ పిల్ల పిల్ల తరాల వరకు, సూర్యుడున్నంత వరకు నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని ఆయన అలా ఆశీర్వాదంలో స్థిరపరుస్తాడు. హల్లెలూయా. ఒకే ఒక్కసారి అబ్రహాముతో దేవుడు మాట్లాడు, అబ్రహామా నేను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, భూమి మీద నేను నీ సంతానాన్ని విస్తరింప చేస్తా అన్నాడు. నేటికి అదే వాగ్దానం, అదే ఆశీర్వాదం అబ్రహాము సంతానమైనటువంటి ప్రతి ఒక్కరిని భూమి మీద విస్తరింపజేస్తుంది. హల్లెలూయా. ఒక్కసారి దేవుడు మాట ఇస్తే ఆయన తప్పడండి. ఆయన చిరకాలము ఆ మాట నెరవేర్పులోనే ఉంటది. సూర్యుడు, చంద్రుడు, భూమి ఉన్నంత కాలం ఆ కుటుంబం మీద ఆశీర్వాదం పనిచేస్తూనే ఉంటది. ఆఖరికి ఇరవై తొమ్మిదో వచనం చదువుదాము.
దయచేసి నీ దాసుడనైన నీ దాసుడనైనా
దయచేసి అందరూ చూడండి, దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
కుటుంబము నిత్యము సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు. యెహోవా నా ప్రభువా,
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు,
సెలవిచ్చి ఉన్నావు. ఆశీర్వాదం.
నొంది
నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
హల్లెలూయా. నిత్యము, ఒక సంవత్సరమే కాదండి, రెండు సంవత్సరాలే కాదు, పది సంవత్సరాలే కాదు, నిత్యము దేవుడు ఆశీర్వదిస్తే ఆ కుటుంబం నిత్యం ఆశీర్వాదకరంగానే ఉంటది. హల్లెలూయా. వారి పిల్ల పిల్ల తరాలు ఆశీర్వాదకరముగానే ఉంటది. కారణం ఏంటంటే ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు కాబట్టి. మరి మీరు అనొచ్చు, ఏమి చేసినా ఆశీర్వాదకరంగానే ఉంటుందా? కాదు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తున్నాడు అనంటే ఆ ఆశీర్వాదంతో పాటు ఒక ఆజ్ఞ ఉంటది, ఒక నిబంధన ఉంటది. హల్లెలూయా. దేవుడు అన్నాడు, నీవు నా యందు భయభక్తులు కలిగి ఉంటే నేను నిన్ను నిత్యము ఆశీర్వదిస్తానన్నాడు. ఒకవేళ గనక దేవుణ్ణి సేవించే విషయంలో, దేవుణ్ణి వెంబడించే విషయంలో, దేవుణ్ణి ప్రార్థించే విషయంలో గనక మనము నిర్లక్ష్యంగా ఉంటే, లేదా దేవుడిచ్చిన ఆశీర్వాదాన్నే పట్టుకొని వెళ్తూ దేవుణ్ణి గనక నిర్లక్ష్యం చేస్తే దేవుడు మరలా ఆ విషయంలో పునరుద్ధరిస్తాడు. మన యొక్క ఆశీర్వాద యాత్రలో కొన్ని స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. మనల్ని మనం ఏం చేసుకోవాలి చెప్పండి? పరీక్షించుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏం చేయాలి? పరీక్షించాలి. ఇదే దావీదు ఒకసారి దేవునికి ఇలాగు ప్రార్థన చేస్తున్నాడు. యాభై ఒకటో కీర్తనలో, దయచేసి నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయక అంటున్నాడు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయక అంటున్నాడు. ఏంటి దావీదు జీవితంలో ఆ ప్రార్థన అంటే, ఒకానొక సమయంలో దావీదు దేవుడి నుంచి దూరం అయిపోయాడు, లేదా తాను చేస్తున్నటువంటి భక్తి నుంచి దూరం అయిపోయాడు. తనలోనికి ఒక రకమైనటువంటి అతిశయం వచ్చింది కాబట్టి అక్కడ దేవుడు ఒక హెచ్చరిక ఇస్తున్నాడు, ఒక గద్దింపిస్తున్నాడు. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం ఎల్లప్పుడూ ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఒకే ఒక నియమం, మనం ఎల్లప్పుడూ దేవుని యందే భయభక్తులు కలిగి ఉండాలి, అంతే. అంతకుమించి ఇంకేంలే. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తుల్ని విడవక అలాగే కలిగి ఉంటామో, ముందుకు వెళ్తామో, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఐశ్వర్యము మన జీవితంలో ఎల్లప్పుడూ నిలిచి ఉంటది. హల్లెలూయా. ఇదే, ఇంకా వేరొక ఆధారము లేదు, వేరొక ఆప్షన్ లేదు. నువ్వు భయభక్తులు కలిగి ఉండు. ఆ భయభక్తులను బట్టి, దేవునితో నువ్వు ఉన్నటువంటి ఆ కనెక్షన్ బట్టి దేవుడు నిన్ను ఆశీర్వాదములోనే ఉంటా ఉంచుతాడు. దేవుడు నిన్ను ఆ యొక్క ఐశ్వర్యం యొక్క జీవితంలోనే ఉంచుతాడు. ఆయన అయినా అన్యాయస్తుడు కాదు. ఆయన ఎంత మాత్రము నిన్ను నీకు హాని చేయడు. నీ నిన్ను ఎప్పుడూ కూడా దిగజారే విధముగా ఆయన ఉండ ఉంచడు. ఆయన నిన్ను అనేకుల ఎదుట ఘనముగానే ఉంచుతాడు కానీ, ఆయన నిన్ను తలగానే ఉంచుతాడు కానీ హీన స్థితిలో దేవుడు ఉంచడు. ఎప్పటి వరకయ్యా అంటే ఆయన యందు భయభక్తులు కలిగిన కలిగి ఉన్నంత వరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇంకొక చివరిగా నూట నలభై ఎనిమిదవ కీర్తనలో ఒక మాట చదివి ముగించేస్తాను. నూట నలభై చూడండి, అక్కడ ఒక మాట ఉంటది. ఆ నూట నలభై ఐదులో ఆ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదవండి.
తనకు మొరపెట్టు వారికి అందరికీ,
నూట నలభై ఐదు పద్దెనిమిది పంతొమ్మిది వచ్చి, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ,
తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ
తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక
చూసారా, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును,
ఆయన నెరవేర్చును. వారి మొర మొర ఆలకించి
వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును.
రక్షించును.
దేవునికి స్తోత్రం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఎన్నో కోరికలు కలిగి ఉంటాం కానీ నెరవేర్పులోనికి రావు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనక ఏమైనా ఒక కోరిక కోరుకుంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు, తీరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన వారందరినీ రక్షిస్తాడు. హల్లెలూయా. సో ఇంతవరకు దేవుని యొక్క ఆశీర్వాదంలో, దేవుని యొక్క ఐశ్వర్యంలో, దేవుని యొక్క దయలో కొనసాగుతూ ఉన్నటువంటి ఆ యొక్క ఇస్సాకు గారి కుటుంబం, అరుణ సిస్టర్ గారి కుటుంబం ఇక ముందు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దయలోనే ముందుకు కొనసాగింపబడుదురుగాక. ఆమేన్, ఆమేన్. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిల్లో దీవించునుగాక.